హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈ రోజైతే నత్తకాయలు శనగపప్పుతో అయితే వచ్చేసానండి. ఈ నత్తకాయలు అనేటివి చాలా కష్టమండి దొరకడం, కానీ నా ఫ్రెండ్ నా కోసం చాలా కష్టపడి చాలా దూరం నుంచి అయితే తీసుకొచ్చింది. Thank you so much my friend. మీకు ఎప్పుడైనా నత్తకాయలు దొరికినప్పుడు నా వీడియోని చూస్తూనైతే మీ ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి. నా వీడియోని మొత్తానికి స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేస్తానో. ఇవి ఒక గుండెలో నీళ్ళు అనేది వేసేసుకుని నత్తకాయల్ని ఉడకబెట్టేసుకోవాలండి. ఉడకబెట్టిన తర్వాత మనం ఒక్కొక్క నత్తకాయని తీసుకొని ఇలా ఒకసారి కొట్టి దీని లోపల ఉండేటువంటి నత్తకాయని అనేది తీసేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా అయితే తీసేసుకోండి. నాకు చేయడం రాదు అన్నాను, పాపం తనే దగ్గరుండి చేసేసి ఇచ్చి వెళ్ళిందండి. Thank you so much my friend. ఇలా ఒక దాని తర్వాత ఒకటి నత్తకాయ అనేది తీసేసుకోవాలండి. అన్ని నత్తకాయలు తీసుకొచ్చింది, కానీ పప్పు మాత్రం ఇంతే అయ్యిందండి. ఇలా వీటిని అనేటిది శుభ్రంగా చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ పార్ట్లో అనేది ఇసుక అనేది ఉంటుంది. శుభ్రంగా అయితే చేసుకోకపోతే మనం తినేటప్పుడు ఇసుకలా అనేది తగులుతుందండి. నేనైతే చాలా సేపు అయితే నేను దాన్ని చాలా శుభ్రం చేశాను. ఇవి నిమ్మ నీళ్ళండి. ఈ నిమ్మ నీళ్ళలో కూడా మనం ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టేయాలి నత్తకాయలన్నింటినీ. వీటిని పసుపు ఉప్పుతో అయితే నేను బాగా శుభ్రం చేశాను. ఇప్పుడు నిమ్మ నీళ్ళు అనేది నత్తకాయలు అనేది వేసేస్తానండి. ఈలోపు మనం మసాలా అనేది తయారు చేసేసుకోవచ్చు. ఇలాంటి కూరల్లో మనం దంచుకునేటువంటి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ టమాటా కూడా ఇలా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోకండి. నేను చూపించే విధంగా అయితే దంచేసుకోండి. My favourite బాండీ అయితే పెట్టేసుకుని ఆయిల్ అనేది వేసేసుకుని ఉల్లిపాయ టమాటా వేసుకుని ఉప్పు అనేది వేసుకుని పచ్చివాసన పోయేంత వరకునైతే దీన్ని అయితే వేయించేసుకోవాలి. చాలా ఇయర్స్ అయిందండి నేను ఈ నత్తకాయలు అనేటివి తిని. ఇలా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా అనేది వేయించేసుకోండి. నేను ఇంట్లో వాడే మసాలా అనేది చెప్తున్నాను. జీలకర్ర, గసగసాలు, ధనియాలు, మిరియాలు, యాలకులు, లవంగిలు, చెక్క, ఇవన్నీ కూడా ధనియాలు కూడా వేయించేసుకుని పౌడర్లు అనేది చేసేసుకున్న మసాలా అండి అది. ఇందులోనే కాస్త పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ మసాలా అనేది వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఇది ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి దీన్ని. పచ్చి శనగపప్పు అట్లానే తెలగపిండితో కూడా వండుకుంటారు నత్తకాయలు, అది కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ వండుకోవచ్చు, అలాగా వండుకోవచ్చు. ఈ శనగపప్పు అంతా వేసేసి శనగపప్పులోనే మనం శుభ్రంగా చేసుకున్న నత్తకాయలను కూడా వేసేసి బాగా అనేది కలిపేసుకోవాలండి. ఆవేశం ఉన్న వాళ్ళకి, ఉబ్బసం ఉన్న వాళ్ళకి, బ్యాక్ పెయిన్ కొన్ని వాటికైతే ఈ నత్తకాయలు అనేది బాగా ఉపయోగపడతాయండి. ఈ నత్తకాయల్ని శుభ్రంగా మసాలా పట్టేంత వరకు కలిపేసుకోండి. ఇందులో టూ స్పూన్స్ అయితే కారం అయితే వేసుకున్నాను. మీరు ఎంత స్పైసీనెస్తో తినాలి అనుకుంటే అంత స్పైసీనెస్తో వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువగా కూడా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని నేను వాటర్ అనేది వేసేసుకుంటున్నానండి. వాటర్ అనేది వేసేసుకుని కొత్తిమీర అనేది జల్లేసుకుని మూత అనేది పెట్టేసుకుంటున్నానండి. వాటర్ ఏంటి అలా ఉన్నాయని అనుకోవద్దు. నేను రుబ్బుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్లో నీళ్ళు అనేది వేసి నేను అలా వేస్తానండి. కాస్త ఉడికిన తర్వాత చూడండి నత్తకాయలు మంచి భలే కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. యూట్యూబ్ వాళ్ళు నిజంగా ఇలాంటిది కూడా స్మెల్ అనేది కూడా చూపిస్తే చాలా బాగుంటుంది. నిజంగా రోజంతా మా రూమ్ రూమ్ అంతా అయితే వాసనతో దద్దరిల్లిపోయింది. నిజంగా ఏం కర్రీ వండుతున్నావు ఏం కర్రీ వండుతున్నావు అని అందరూ అడిగారు. చూడండి శనగపప్పు నెత్తకాయలు ఇంకా కొంచెం దగ్గరికి అయితే ఉడికించేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇందులో కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి అయితే మూత అనేది పెట్టేసుకుని ఇంకా దగ్గర పడేంత వరకునైతే ఉడికించేసుకోండి. చాలా సంవత్సరాలే అవుతుందండి ఈ కర్రీ అయితే తిని. నా ఫ్రెండ్ పుణ్యమా అంట నేను ఈ రోజైతే కర్రీతో తింటున్నాను. చూడండి ఒక్కసారి మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది అయిపోయిందండి. నత్తకాయలు శనగపప్పుతో తింటే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో ఒక్కసారి చూడండి. మీకు ఆ కర్రీని చూస్తేనే తెలిసిపోతుంది ఆ కర్రీ ఎలా వచ్చిందనేది. నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ అండి. అందరూ సంతోషం.